Hi friends, welcome back to Lakshmi Akshaya channel. ఈరోజు మనం ఇంకో చక్కటి నీతి కథనైతే చెప్పుకుంటున్నాం. ఎంతకంటే ముందు ఇంకో విషయం అయితే చెప్పుకోబోతున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. దీని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అయితే కథనైతే ప్రారంభిద్దాం. కోపం వచ్చిన కోతులు దీని టైటిల్ అయితే. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ వృక్షంలో చాలా పిట్టలు, పక్షులు గూళ్ళు కట్టుకొని సంతోషంగా ఉండేవి. వృక్షం వాటికి గాలి, చలి, ఎండ తగలకుండా కాపాడేది. ఒకరోజు ఆకాశమంతా మబ్బు పట్టి హోరున వర్షం కురిసింది. అడవంతా తడిసిపోయింది. వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తడిసి గడగడ వణుకుతూ ఉన్నాయి. వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. మేము ఎంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి, చితుకులు సమకూర్చుకుని గూళ్ళు కట్టుకుంటున్నాం. మీకు రెండు కాళ్ళు చేతులున్నా మీరు ఇల్లు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి. మూర్ఖులైన కోతులకు చాలా కోపం వచ్చింది. అవి గబగబా చెట్టునెక్కి ఆ పక్షుల గూళ్ళను ధ్వంసం చేశాయి. ఆకులను, కొమ్మలను విరిచేసి చెల్లా చెదురు చేశాయి. గూళ్ళల్లోని గుడ్లు పగిలిపోయాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపు నందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి. రూపుమాపైపోయిన గూళ్ళు, చెట్లు, వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి అయ్యో అనుకున్నాయి పక్షులన్నీ. అనవసరంగా పక్షులన్నీ అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో తలదూర్చామన్న నీతి తెలుసుకోలే తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాయి. ఈ కథలో తెలిసిన నీతి ఏమిటంటే, మనం అనవసరమైన విషయాల్లోని తలదూర్చకూడదనే నీతిని చక్కగా అయితే వివరించారు. అదే మనకు మన విషయంలో మనకి సంబంధించిన విషయం అయితే ఓకే, కానీ మనకి సంబంధం లేని విషయాల్లో అనవసరంగా తలదూరిస్తే ఇలాగే అవుతుందని అవి అయితే తెలుసుకున్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ఉంటాను. Bye friends.